Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి ఉప్పర్పల్లి కలెక్టరేట్ కార్యాలయం దగ్గర రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఆశా వర్కర్లు తమ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం వాళ్ళు ఈరోజు పోరాటం చేస్తా ఉన్నారు.
ఆశాల ఉద్యోగం పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం పద్దెనిమిది వేలు అమలు చేయాలి, పద్దెనిమిది వేలు అమలు చేసేదాకా పోరాడతాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆశా యూనియన్ జనరల్ సెక్రటరీ. నేను కుషాయిగూడ పిహెచ్సిలో వర్క్ చేస్తాను. ఆశా వర్కర్లుగా రాష్ట్ర వ్యాప్తంగా మేము పద్దెనిమిది సంవత్సరాలుగా ఆశా కార్మికులుగా పనిచేస్తున్నాము. పద్దెనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మాకు పర్మనెంట్లు కానీ ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుటీ, ప్రమాద బీమా సౌకర్యం ఇలాంటివి ఏమీ లేవు. ఇలాంటివి ఏమీ లేకపోయినా ఫిక్స్డ్ వేతనం కావాలని ఆశా వర్కర్లుగా గత పది పది సంవత్సరాలుగా విస్తృతంగా పోరాటాలు చేస్తున్నాము. అయినప్పటికీ ఏ గవర్నమెంట్ కూడా మాకు ఫిక్స్డ్ వేతనం చేసిన పరిస్థితులు లేవు. బిల్లు బిల్లు సిస్టంలో బిల్లు పని చేయించుకునేది పది పనులకైతే బిల్లు లేని పనులు యాభై పనులు చేయించుకుంటున్నారు. సిస్టర్ల దగ్గర నుంచి పై వరకు మాకు ఆ ఆశాలపై పని ఒత్తిడి ఎక్కువ ఉంది. అధికారులు వేధిస్తున్నారు, ఎలా అంటే అలా టార్చర్లు చేసే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ ఆ కరోనా టైంలో ఆశా వర్కర్లు చేసిన సేవని WHO గుర్తించినప్పటికీ మన రాష్ట్రంలోని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆశాల యొక్క సేవలను గుర్తించి వాళ్ళ సేవలకు ప్రతిఫలం అందించాలని ఏమాత్రమైన ఆశ అనేది మాత్రం మాకు లేకుండా చేస్తున్నారు. ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఏ ప్రతి గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెడతారు ఆశాలకు ఫిక్స్డ్ వేతనం చేస్తాం, పద్దెనిమిది వేలు చేస్తాం, ఇరవై వేలు చేస్తామని. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న మేనిఫెస్టోలో మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పారు. దయచేసి ఇప్పుడైనా సరే మా పోరాటాలకి అండగా నిలబడుతూ మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని, పద్దెనిమిది వేలు అమలు చేయాలని మేము ఆశా వర్కర్లుగా కోరుకుంటున్నాము. ఒకవేళ ఈ ఫిక్స్డ్ వేతనం అమలు కాని ఎడల మా పోరాటం విస్తృతంగా ఉంటుందని, సమ్మెకి కూడా దిగే పరిస్థితులు ఉంటాయని మేము గవర్నమెంట్ని ఇవి ఈ ఈ కార్యక్రమంలో హెచ్చరించడం జరుగుతుంది. రేపటి నుంచి మా కార్యక్రమాలు పద్దెనిమిదో తారీఖున ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర, ఇరవై ఒకటో తారీఖు కలెక్టర్ ఆఫీస్ ధర్నా ఉంది, ఇరవై ఒకటో తారీఖు పిఎస్సీల ముందు సబ్ సెంటర్లో ధర్నా ప్రోగ్రాం ఉంది. అలాగే ఇరవై నాలుగో తారీఖు చలో హైదరాబాద్ ప్రోగ్రాం ఉంది. ఈ కార్యక్రమాల్లో ఈ అసెంబ్లీలో అయినా సరే గవర్నమెంట్ మా సమస్యల మీద స్పందించి మాకు సమ్మెకి వెళ్లకుండానే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై వేల మంది ఆశా కార్మికులందరూ తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీ జరుపుతున్నటువంటి సందర్భంలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఆశాలకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలని, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించాలని ఇప్పటికే దఫాలుగా బీజేపీ ఎమ్మెల్యేలకు కానీ, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ అనేక రకాల సందర్భంలో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన రాలేదు. అందుకనే ఈరోజు చలో హైదరాబాద్ తో పాటు రేపు భవిష్యత్తులో చలో హైదరాబాద్ కూడా పెడతాం. కానీ దానికంటే ముందే ఈరోజు అన్ని కలెక్టరేట్ ఆఫీసుల దగ్గర రాష్ట్రం మొత్తం ఈరోజు ధర్నా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే చాలా మంది వేల వందలాది మంది వేలాది మంది కార్యకర్తల్ని, సిఐటియు కార్యకర్తల్ని, ఆశా కార్యకర్తలందరినీ ఇళ్ల దగ్గర హౌస్ అరెస్టులు చేసింది. ఇప్పుడు చెప్తున్నాం, హౌస్ అరెస్టులతోటి ఉద్యమాలను ఆపలేరు. ఇది కార్మికుల యొక్క కడుపు కోత. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా చర్చించాలి, ఆలోచించాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే నిర్ణయం చేయాలి. వీళ్ళు పేద ప్రజలకు గ్రామీణ స్థాయిలో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మొత్తం పేద ప్రజలకు లక్షలాది సేవలు, లక్షలాది వందల కొద్ది సేవలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సేవలను వెంటనే గుర్తించి ఆశా కార్యకర్తలందరినీ ఉద్యోగం పర్మనెంట్ చేయాలి. వీళ్ళకి పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తుంది.
ఆశాలకి ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి కొన్ని దఫాలుగా మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం సిఐటియుగా. కానీ పోయిన పోయిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఆశా వర్కర్లను పట్టించుకోలేదు. ఆ గతి టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టింది. అదే రేవంత్ రెడ్డికి కూడా పట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి వెంటనే స్పందించాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఆశాలు ధర్నాలు చేస్తున్న టెంట్ల కాడికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడికక్కడ నియోజకవర్గాల వారీగా వచ్చేసి ఆశాలు చాలా దుర్మార్గంగా శవదోపిడికి గురవుతున్నారు. తప్పకుండా కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని చెప్పేసి మా టెంట్ల కాడికి వచ్చేసి చెప్పారు. అంతేకాదు వీళ్ళు ఇంటింటికి తిరుగుతున్నారు, తిరగడంలో ఇబ్బందులు అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కరికి కూడా electrical vehicle, two wheeler vehicle ఇస్తామని చెప్పేసి కూడా స్పష్టంగా హామీ ఇచ్చారు. వెంటనే మీ ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఈ అసెంబ్లీ సమావేశాలలో ఆశయాల సమస్యలపైన పరిష్కారం జరగకుంటే, చర్చ జరగకుంటే తప్పకుండా అసెంబ్లీ కాదు సీఎం రేవంత్ రెడ్డి ఇల్లును కూడా ముట్టడిస్తామని చెప్పేసి ప్రజానీకం తరపున, ఆశా వర్కర్ల సమస్యల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రజలు కూడా దీనికి సంఘీభావంగా సహకారంగా ఆశలకు నిలబడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆశాలు ఇరవై రెండు సంవత్సరాల నుంచి శ్రమదానం చేస్తున్నారండి. కనీస వేతనం లేకుండా పనికి తగ్గ పారితోషికం అంటే ఆ పనికి తగ్గ పారితోషికం కూడా కరెక్ట్ ఇవ్వడం లేదు. వెట్టి చాకిరి అయిపోయింది వాళ్ళకి. లేని పని ఒప్పజెప్పడము, ప్రభుత్వం మూడు సంవత్సరాలు చేస్తే మన ప్రణాళిక ప్రకారం పర్మనెంట్ చేయాలా, వాళ్ళ ఫ్యామిలీలను చూడాలి. ఇటువంటి పరిస్థితులు ప్రభుత్వం ఎందుకు వీళ్ళను వెట్టి చాకిరి చేయిస్తుందో మాకు అర్థం కావట్లేదు. అసలు ప్రభుత్వం ఎందుకు నిర్వీర్యం చేస్తుందో అర్థం కావట్లేదు. అసలు మన కేసీఆర్ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు పరిపాలన చేసి నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరించి పక్కకు తప్పుకుంది. ఇప్పుడు రేవంత్ గారు గారు మల్కాజ్గిరి చౌరస్తాలో మరీ మాకు వాగ్దానం చేసిన, అమ్మ నేను పదవీలకు రాగానే ఫస్ట్ మీ సమస్య పరిష్కారం చేస్తున్నాం. అందుకే సీఎం గారికి మేము విన్నపం చేస్తున్నాము, మా యొక్క సమస్యలు అసెంబ్లీలో చర్చించి మాకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇప్పించి ఈఎస్ఐ పిఎఫ్ వసతులు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం ఆశాల తరఫున.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ కూడా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలపడం కోసం ఆశా వర్కర్లందరూ వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా గతంలో రేవంత్ రెడ్డి చెప్పాడు, ఆరు గ్యారంటీలు ఇస్తున్నాం, ఆరు గ్యారంటీలతో పాటు అదనంగా ఏడో గ్యారంటీ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామని చెప్పి చెప్పాడు. కానీ ఈ రోజు చూసినట్టయితే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, పోలీసు రాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు న్యాయంగా అడుగుతా ఉన్నటువంటిది మాకు జీతాలు పెంచండి, మాకు రావాల్సిన సౌకర్యాలు కల్పించండి అని అడుగుతా ఉంటే ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళని పెట్టి ఇళ్లలో అరెస్టు చేయించడం, తెల్లవారుజామున ఇళ్లలోకి వచ్చేసి అరెస్టు చేస్తూ ఉన్నారు. హౌస్ అరెస్టులు చేసి ఈ రకంగా రోడ్ల మీదకి వస్తే బస్సులలో ఉన్నటువంటి వాళ్ళని, ఆటోలలో ఎక్కినటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్టు చేసి మరి దుర్మార్గంగా నియంతృత్వ పరిపాలన ఈనాడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో చేసినటువంటి వాళ్ళకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన కూడా ప్రజలు ఆ రకంగా గుణపాఠం చెప్తారు. ఇక్కడ ఆశా వర్కర్లు వీళ్ళు ప్రధానంగా పోలియో చుక్కలు కానీ, మెదడు వ్యాపుకు సంబంధించినటువంటి కానీ, అనేక రోగాలు, కుష్టు రోగులకు కానీ, ఎయిడ్స్ పేషెంట్లకు కానీ, టీబీ పేషెంట్లకు కానీ, అనేక రోగాలతో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి వీళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి సేవలు చేస్తూ ఉంటే కరోనా సమయంలో మొత్తం దేశమంతా లాక్డౌన్ అయిన ఆశా వర్కర్లు ప్రజల దగ్గరికి వెళ్ళి కరోనా పేషెంట్లకు కూడా సేవ చేస్తే వాళ్ళ సేవల్ని గుర్తించకుండా ఈ ప్రభుత్వం చాలా మొద్దు నిద్రగా ఉన్నది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని నిద్ర లేపడం కోసమే ఈ రోజు ఆశా వర్కర్లు అందరూ రోడ్డు మీదకి వచ్చారు. ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేశాం, అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇల్లును కూడా ముట్టడి చేస్తాం. ఈ ముఖ్యమంత్రి గారు మహిళల్ని గౌరవిస్తాం, మహిళల్ని చాలా ప్రోత్సహిస్తాం, వాళ్ళని కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఆశా వర్కర్లందరూ కూడా మహిళలే కదా, వీళ్ళు మీ కళ్ళకు కనిపిస్తలేరా అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఒక పక్కన కోట్ల రూపాయలు పెట్టాల్సిన వాళ్ళకి పెడతా ఉన్నారు, వీళ్ళకి జీతాల కాడికి వచ్చేసరికి ఆర్థికంగా రాష్ట్రం నష్టాల్లో ఉంది, అప్పుల్లో ఉందని చెప్తా ఉన్నారు. వందల ఎకరాల భూములు ఇవాళ నాలుగు వందల ఎకరాల భూమి గచ్చిబౌలిలో అమ్మకానికి పెడతా ఉన్నారు. కానీ వీళ్ళకి జీతాలు ఇవ్వడానికి మాత్రం ఈ ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. వీళ్ళని అరెస్టు చేసి వీళ్ళని ఒక దోషులుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైన విధానం కాదు. రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని చెప్పేసి, ప్రజలకు పోరాటం చేసే అటువంటి హక్కులు ఉండాలని చెప్పేసి, ధర్నాలు చేసుకునే హక్కు ఉండాలి. పోరాటం చేస్తూ వీళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేయాలని చెప్పేసి, వీళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్ని ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం సిఐటియుగా.
ఇరవై ఒక్క రకము సర్వే చేశాము మేము ఆశా వర్కర్లము. డోర్ టు డోర్ సర్వేలు చేస్తున్నాము. ఈ ఆన్లైన్ వర్క్ ఆఫ్లైన్ వర్క్ కాకుండా ఆన్లైన్ వర్కులు కూడా ఎన్నో చేస్తున్నాం మేము. ఇప్పుడు ఎన్సీడీ అని చెప్పి నైట్లో వన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు కూడా ఇంట్లో భర్తను పిల్లల్ని కూడా పట్టించుకోకుండా వర్కులు చేసే పరిస్థితి వచ్చింది ఇవాళ మా ఆశా వర్కర్లకి. అయినా కూడా మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. పనికి తగ్గ పారితోషికం కూడా మాకు రావట్లేదు. ఇంట్లో సమస్యలు పెట్టుకొని కూడా బయటకు వచ్చి జనాలలోకి వచ్చి మేము అందరికీ సర్వీస్ చేయడానికి కూడా సంతోషంగా చేస్తున్నాము. కానీ మాకు పనికి తగ్గ పారితోషికం వస్తేనే మాకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. మమ్మల్ని గుర్తించి మాకు మా తగ్గట్టుగా పారితోషికం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము.
మేము ఇన్ని రోజుల నుంచి చేస్తుంటే మాకు ఏం ఫలితం చూపిస్తలేదు సార్. మేము ఇంత కష్టపడుతుంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి వయసు ముసలిదాన్ని అయిపోయింది సార్. మేమేం దీన్ని బతకాలి సార్? ఇల్లు లేవు, ఆకిళ్ళు లేవు. మేము ఇచ్చే జీతం ఏం సరిపోతుంది సార్ మాకు? మేము ఎట్లుండాలి సార్? ఎట్లా బతకాలి? అందరం పిల్లల తల్లులు మీరు మా మీద దయ చూసి మాకు ఏదైనా సాయం చేయండి సార్. ఫిక్స్ డిపార్ట్మెంట్ చేసి జీతాలు ఎక్కువ చేసి మాకు ఇవ్వండి. గవర్నమెంట్ తరఫున మాకు ఏదైనా న్యాయం చేయండి సార్.
ఆశా వర్కర్లు తమ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం వాళ్ళు ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నారు. దానిని కూడా ఈరోజు ప్రభుత్వం పట్టించుకొని వారికి సరైనటువంటి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.